హాయ్ హలో అండి, ఎట్లుండ్రు? బాగుండ్రా? మేమైతే బాగున్నామండి. బాగున్నామంటే బాగున్నట్లే. నాకైతే కొంచెం హెల్త్ అయితే జ్వరం అయితే వచ్చిందండి. కొంచెం ఫీవర్ ఉంది నాకు, మా చిన్న పాపకైతే. ఇంకా వెదర్ కూడా చాలా ఇది ఉంది కదా. పొద్దున్న అయితే 9 అయింది, అయినా కూడా మొత్తం మంచు వేసుకొని ఉందండి. చల్లగా ఉంది. 2-3 డేస్ నుంచి అయితే మొత్తం ఇక వాన వస్తుందేమో అన్నట్లు మొత్తం చీకటి చీకటి అంతా మబ్బులు మబ్బులు వేసుకుంటుంది. వర్షం అయితే వస్తలేదు. ఇంకా అట్లా ఉన్నందుకేమో కానీ నాకు మా పాపకైతే జ్వరం వచ్చింది. మా పాప అయితే నాకు స్వీట్ చేసి మమ్మీ అని అడిగింది. అందుకని స్వీట్ చేద్దామని నేనైతే సేమియానైతే చేద్దామని ఇట్లా చేసుకుంటున్నాండి. చూడండి, సేమియా, కాజు, బాదం, కిస్మిస్ అంటే చక్కెర, పాలు. నెయ్యి అయిపోయింది, కొంచెం ఉంది. ఆయిల్ వేసుకుంటున్నా, నెయ్యి అయితే సరిపోదు అందుకని. ఫస్ట్ ఫ్రై చేసుకుందాం.
బజ్జీల్లాగా అయినాయి.
కిస్మిస్ చూడండి. మా పిల్లికి అయితే స్మెల్ వస్తుంది. అది కూడా మాతో పాటు, అది కూడా మా పిల్లలతో పాటు అది కూడా ఒర్రుతుందండి. ఇంకా దానికి వేయకపోతే ఇక ఉంది, ఒకటే ఒర్రుతూనే ఉంటుంది. ఎందుకని చీటు తింటావా నువ్వు? చిత్తు స్వీట్ తింటావా నువ్వు? చెప్పు ఫ్రెండ్స్ కాయ చెప్పు చెప్పు. నూనె రుద్దిందా మమ్మీ నీకు? రుద్దిందా? ముద్ది ముద్ది నాకు. నూనె రుద్దిందా? రుద్దిందా? అలా మమ్మీ ఆమెకు నూనె రుద్దిందంట.
హాయ్ చెప్పు. Hi hi. Sweet తింటావా నువ్వు? స్వీట్ తింటావా? తింటావమ్మా స్వీట్? అయ్యాలే, లేకపోతే అరుస్తుంటుంది లాజి లాజిగా, గట్టి గట్టిగా అరుస్తుంటుంది చీతమ్మ కదా. అరుస్తావు కదా, అరుస్తుందంట ఫ్రెండ్. ఆగు, నేనేం చేస్తున్నా? కొంచెం లైట్గా మాడే. వాటర్ వేస్తా అండి నేనైతే దీంట్లోనే. వాటర్ వేసి కుక్ అయిన పాలు, మన దగ్గర పాలు సరిపోనింకనే సరిపోనింకి లేవు, కొన్నే ఉన్నాయి అనుకున్నప్పుడు, మనకు స్వీట్ కొంచెం ఎక్కువ కావాలనుకున్నప్పుడు వాటర్ వేసి వాటర్ ఫస్ట్ ఉడికించుకోవాలి. వాటర్ పోసిన వాటర్ ఉడికించుకోవాలండి. సేమియా కూడా ఇవి కూడా వేసుకుంటున్నా, కాజు బాదం. చక్కెర వేస్తున్నా, 3 స్పూన్స్ వేస్తా. ఇవి బాగా కొంచెం ఉడికిన తర్వాత లాస్ట్లో మంచిగా ఉడికినాక పాలు పోసుకుందామండి. ఉడకనిద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇగో ఇట్లా ఉడికినాయి సేమియాలు అయితే. పాలు పోసుకుందాము. మన కొన్ని పాలు ఉన్నప్పుడు కొంచెం మనకు ఎక్కువ కావాలనుకున్నప్పుడు ఇట్లా ఫస్ట్ వాటర్ వేసి ఉడికించుకోవాలి. వాటర్ వేసి ఉడికించిన తర్వాత ఇంకా పాలు పోసుకుంటే స్టార్ట్. ఉత్త పాలు పోసుకొని ఫస్ట్ ఇది చేసుకుంటే ఉత్త దగ్గర అయిపోతుంది ఉడికి. ఇట్లా వాటర్తోని ఫస్ట్ ఉడికించుకొని తర్వాత ఇంకా మనం కొంచెం గరం చేసుకొని ఇది చేసుకొని అయితే ఇది చేసుకోవచ్చు. చూడండి, కొంచెం ఉడకనిద్దాం.
చూడండి, రెడీ అయిపోయింది. సింపుల్ అండి. నేనైతే దీంట్లో ఇంకా ఖర్జూరా, పండు ఖర్జూరా వేసుకుంటే బాగుంటుంది. ముస్లిమ్స్ చేస్తారు, చాలా బాగుంటుందండి. ఆ టేస్టే అసలు టేస్ట్ బాగుంటుంది వాళ్ళు చేస్తే మాత్రము. చూడండి ఫ్రెండ్స్, తింటున్నాం మేమైతే స్వీటు. అంత స్వీట్ లేకుండా, తక్కువ కాకుండా ఎక్కువ కాకుండా స్వీట్ అయితే పర్ఫెక్ట్ వచ్చిందండి, బాగా వచ్చింది. నేనైతే ఇట్లా చేస్తా, మీరు ఎట్లా చేస్తారో కామెంట్ చేయండి. మంచిగా ఉడికినాయి. కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మీరు ఎట్లా చేస్తారో. ఇంకో కిస్మిస్లు. ఎట్లా వచ్చినాయి పవన్?
సూపర్.
బాగుందా దీపిక? స్వీట్ తిన్ను చితు, తిను చితు. చాక్లెట్ తింటున్నావా? స్వీట్ వదిలేసి మా సీతు చాక్లెట్ తింటు. బాయ్ ఎందుకు? పట్టు సీతు, దా తిందా. వద్దా? చాక్లెట్ తిన్నది, స్వీట్ వద్దంట. రైస్ పెట్టేసిన అండి నేనైతే. ఇంకా ఇప్పుడైతే పొద్దున్న అయితే నేను ములకల కర్రీ చేసిన. ఇంకా ఇప్పుడైతే టమాటా చారు వేద్దామని చెప్పి రైస్లకు అయితే టమాటా చారు చేస్తున్నా. మా చేనులో వండినవి చూడండి, టమాటాలు అయితే ఎంత బాగున్నాయో, ఫ్రెష్గా కదా. మనం పండించిన పంట, మనం పెట్టిన ఇదైతే ఎంత హ్యాపీనెస్సే వేరుంటుంది. ఎంత పెద్ద పెద్ద ఎంత బాగున్నాయి చూడండి టమాటాలకు. అప్పుడైతే రేట్ అయితే ఫుల్ రేట్ ఉండే, ఇప్పుడైతే 10 రూపీస్కి కేజీ అట్లా అయిపోయినాయి. ఇప్పుడు చీప్ అయిపోయినాయి. చీప్ అయిపోయినప్పుడు మా దగ్గర టమాటాలు ఉన్నాయి. ఉల్లిగడ్డ కూడా మస్తు రేటు ఉందండి, 70 రూపాయల కేజీ, 70 రూపాయల కిలో, 60 రూపాయల కిలో ఉల్లిగడ్డ అయితే. కూరగాయలు అయితే మస్తు టూ మచ్ రేటు ఉన్నాయండి. 500 తీసుకపోతే అసలు ఏమి మళ్ళీ ఒక్క రూపాయి మిగులుతలేవు.
జరుగు, డోర్ కాడికి వెళ్ళి డోరే కర్ర కర్ర సౌండ్ వస్తుంది. తీసుకున్నావు నువ్వు పాలు? ఎట్లా పెట్టు, పెట్టుకో. మా ఆవు పాలండి, పాలు కూడా మా ఆవువే. ఇంకా డిన్నర్కి అయితే టమాటా చారు చేద్దాం అనుకుంటున్నా. రొట్టె వేయాలి, రైస్ పెట్టినా. మీరేం చేసిండ్రో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే టమాటా చారు చేద్దాం అనుకున్నా. ఇంకా రేపు సండే, ఇంకా స్కూల్ అయితే ఏముండదు కదా పొద్దున్న పిల్లలకైతే. ఇంకా పొద్దున్న కొంచెం లేటు లేవచ్చు. స్కూల్ ఉంటే ఇంకా తొందర తొందరగా లేవాలి, వంట వేయాలి, టిఫిన్ కట్టియాలి, వాళ్ళని రెడీ చేయాలి. ఇంకా అదొక పెద్ద టాస్క్. మా పాపకైతే కొంచెం హెల్త్ అయితే బాగాలేదు, జ్వరం వచ్చింది. ఎట్లా అయిందో చూడండి. తక్కువ ఉందా ఇప్పుడు కొంచెం జ్వరం? ఆనియన్స్, టమాటాలు కోసిన, ఆనియన్స్ కట్ చేస్తా. పొద్దున్నకు చిక్కుడుకాయ కర్రీ చేద్దామని చిక్కుడుకాయ ఒలిచి పెట్టుకోవాలి. వీళ్ళ డాడీకి అయితే రొట్టె వేయాలి, జొన్న రొట్టె. మీ దగ్గర ఏం చేసిండ్రు ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. నైట్కి అయితే నైట్ డిన్నర్. మా దగ్గర అయితే టమాటా చారు, జొన్న రొట్టె, మొలకల కూర, రైస్, అంతే. టమాటా చారు చేస్తుందండి, పెట్టేసిన, ఆనియన్ అయితే వేసిన. అన్నం అయితే అయ్యింది. అన్నం గరం గరం అన్నం అయ్యింది. ఇక ఇప్పుడైతే టమాటా చారు చేసి ములకల కర్రీ ఉంది. రొట్టెలకైతే జొన్న రొట్టె వేస్తా. లేట్ అవుతుంది. ఇంకా మా ఆయన వచ్చిండు అనుకో, ఇప్పటి వరకు ఇంకా వంట వేయలేదా అని ఇంకా కోపం కోపం అవుతాడు. అందుకని ఇంకా తొందర తొందరగా వంట అయితే వేస్తున్నా. ఇంకా ఫ్రెండ్స్, మీరేం చేస్తుండ్రో కామెంట్ చేయండి.
సరే అండి, మరి నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. సరేనా? ప్లీజ్ రిక్వెస్ట్ చేస్తున్నా, వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. సరే అండి, బాయ్. ప్లీజ్.